జయన్న సీనా వెంకట్రాముడు గారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని రొడ్డాయప్ప గారి ఓబులేసు గారి కుమారులు జయరాములు రామాంజనేయులు గారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని సోమన్న గారి ఆంజనేయులు గారి కుమారుడు సూరి గారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని గజ్జప్ప గారి వీరయ్య కుమారుడు రాజీవ్ గారు ఎనిమిది వేలు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా చిన్న వీరప్ప గారి పెద్ద ఓబులేసు గారి కుమారుడు శివ గారు ఆరు వేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా చేపల పెద్దయ్య కుమారుడు పెద్దన్న గారు నాలుగు వేలు. తొమ్మిదో బహుమతిగా ఎర్రన్న కుమారుడు రాముడు గారు రాము గారు మూడు వేలు బహుకరిస్తున్నారు. దానములకెల్లా గొప్పదానం అన్నదానం. ఒంటెద్దు శ్రీనివాసులు రెడ్డి, ఒంటెద్దు ప్రసాద్ రెడ్డి, ఒంటెద్దు రమణారెడ్డి బ్రదర్స్ కిల్లాపురం వారి ఒంటెద్దు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఉగ్గుల ఓబులేస్ కుమారుడు శివయ్య గారు బెస్ట్ డ్రైవర్ అవార్డు మూడు వేలు.
అలాగే విగ్రహ దాతలు కూడా వాళ్ళే, అమ్మవారిని చేయించినది గంగమ్మని చేయించినది వాళ్ళే విగ్రహదాతలు. ఆమె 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 అందాలి అందాలి అంటే సంచలనం.
ఏది ఏడితే మొగని కాదు నీ కుక్కు లేదా నీకు కుక్కు అంటున్నాడు వాడి.
కేసు కాదు.
కట్టే ఆర్జం పడతాను మళ్ళీ తాడు బాడీ గార్డు పైన.
ఎంత బాగుంటాయి ఇది వదిలే స్కోర్ బయటపడుతుంది.
ఏ ఇన్ని దానిల కాడ జాస్తి రాలేదు ఇప్పుడు ఎన్ని ఎనిమిది వరకు మన లైట్ వేసుకొని చూడాలి. లైట్ వేయండి ముందు, లైట్ వరకు ఉంటాయి పొద్దు.
తమ్ముడు తమ్ముడు పక్కరా రా నువ్వు, ఇటు రావద్దు, అటు సైడ్ పో.
చెదరడ కొట్టేటే ఇంకా నాకు నోరుకు ఊళ్ళు ఎంత ఇస్తానా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడో జతగా
కమెంట్ అయినా కానీ ఖర్చు బాగుంది.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్ ఎడమవైపు, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు. ఆహా, ఇసుక ఇసుక ఏదంతా ఇసుక ఉంది. ఆహా, రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానం.
ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, ఎక్కడ దాని దూరుడులోనే పోతుంది అది. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలా? భద్రి శివలక్ష్మి సమృద్ధి రెడ్డి గారు చిన్న కుడాల, ఎస్ నాగార్జున గారు తాటిపత్రి వారి జత బయలుదేరి రావాలి. ఇసుక ఎక్క ఈడే పక్కన ఏరు దండిగా ఉంది పోయి ఇసుకకు.
మహేష్ గొడుగు ఇటు పెట్టి ఇట్లా ఏం కాదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వై ఆదినారాయణ గారు చాగల్లు వారి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఎడమవైపు Pinnapuram, right side Peddoddi combined జతగా పోటీలో ఉన్నాయి. ఎక్క సిక్స్లు కొడతారు పో. సాయంత్రం ఏడు గంటలకు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా ఎక్క పెద్దొడ్డి మొట్ట గుడిచిపోతుంది వెనకల. ఈ అక్క కర్రెకుతుందిగా అంత ముందర పంపిస్తే ఎట్టవాయ్? ఇసుక ఏరుంది, ఇసుకే ఉంది, పక్కలో ఏరుంది.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆ బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం సర్పంచ్, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు గిత్త, కుడివైపు మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఎక్క సింధు దొక్కుతున్నాయి సాయి సోల్. ఆహా! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు సర్పంచ్ పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయా? ఆహా. అబ్బా, ఎక్క. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి. తొమ్మిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! అబ్బా! జనాలు చూస్తారే కరడో ఎక్కడ నువ్వు ఎటు వెళ్తానేది? తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ! కేక. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా, పాత రికార్డు పంతొమ్మిది రౌండ్లు తిరిగి యాభై అడుగులు లాగలవు. ఆహా,
అన్నా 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 నో అన్నా.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, నాలుగో జత వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి సమృద్ధి రెడ్డి గారు చిన్నకుడాల కంబైన్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు తాడిపత్రి వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలా? అక్క ఏ బుడ్డమావా, పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా
డ్రైవర్
కేక.
కొనుక్కునికి ప్లాన్ చేసి పొత్తేసుకున్నాడు దాన్ని. అవు వస్తాను, అందుకే వాడు కొనుక్కునికే ప్లాన్ చేసుకుని వేసుకున్నాడు, వీడికి వేసుకుంటున్నాడు. ఏదో ప్లాన్ మీదనే చేసినారు పొత్తులు. మనకే తెలుస్తుంది.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే నాయన పేరు పెట్టాలా?
మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు పిన్నాపురం, మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి మరల తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. ఆహా ఆహా పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ లో యాభై ఎనిమిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాల సమయం. బెస్ట్ డ్రైవర్ మూడు వేలు ఉంది. ఆహా,
నాన్న ఇవాళ వరకు నానంతా మన గురించి మేమన్నా చేస్తామే
పదిహేడవ రౌండ్ నాలుగు నాలుగు నిమిషాల సమయం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! ఆ! ఆహాహా! ఏయ్! కేక! పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పాత రికార్డు పోవాలంటే అవతలకు పోయి యాభై అడుగులు లాగితే పాత రికార్డు పోతుంది. కర్రమా, మూడు నిమిషాల సమయం. ఎక్క కర్రేది కాపురానికి షేటు, మిద్దెకు ఓరపాకు షేటుని. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పాత రికార్డు పోవాలంటే అవతలకు పోయి యాభై అడుగులు లాగితే పాత రికార్డు పోతుంది. కర్రమా, మూడు నిమిషాల సమయం. ఎక్క కర్రేది కాపురానికి షేటు, మిద్దెకు ఓరపాకు షేటుని.
ఒకటే పందెం
పంతొమ్మిదవ రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల సమయం. లైన్ క్లబ్ ఏది యాభై అడుగులు దాటించినా పోయింది. పాత రికార్డు కూడా పోయింది. ఈ అక్క కర్రెగుట్ట నేను అవతలని చూసుకో. వీడేదో కొనుక్కుని ప్లాన్ చేసినట్టున్నాడు దాన్ని. ఇరవైవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రికార్డు కూడా దాటిపోయింది. సమయం ఒక్క నిమిషం. సురేష్ ముప్పై సెకండ్లు.
నా నా నో అన్నా.
ఇరవై ఒకటో రౌండ్ పంతొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లకు ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. సమయం పూర్తయినది.
ట్రాక్టర్ న్యూ కేటగిరీ విభాగంలో మూడవ. కానీ మీరు పని ఎదురు వద్దే, ఎదురు మళ్ళా ఆ వరకే పోతారు. తిప్పు మలుపు బాబా, ట్రాక్టర్ రానా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. కంబైన్డ్ కాసిం స్వామి ఆశీస్సులతో మొండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి వారి జత లాగిన దూరం ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు. ఇరవై ఒక్క రౌండ్ తిరిగి ఇరవై రెండో రౌండ్లో ఇరవై తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
కలెక్టరే మనయేంగా ఏ లెక్క.